అయ్యప్ప మనకి ఇక్కడ విచ్చేసిన మన పరుపాటి సీనన్న గారు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ పాల్గొన్న భాగంగా మేము దీక్షలో ఉన్న స్వాముల వరకు మాకు ఈరోజు కింట బియ్యమును మరియు పది కిలోల నూనె కూడా ఇచ్చారు. స్వామి ఇలాంటి మా ఇప్పుడే కాకుండా స్వాములకే కాకుండా కూడా ప్రతి ఒక్క గుడికి మా ఊళ్ళో దుర్గ మా మా ఊళ్ళో మన దుర్గమ్మ గుడికి, మళ్ళీ అదేవిధంగా మా మాకు మా కంఠమహేశ్వర గుడికి కూడా ఎన్నో విధాలుగా ఆదుకున్నాడు. అదేవిధంగా గ్రామాల్లో కూడా ఎవరైనా పేదలు చనిపోయినా కూడా సీనన్న గారు ఎన్నో సేవలు చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఉండాలని, స్వామి ఇలాంటి సేవలు మరెన్నో గతం మరెన్నో భవిష్యత్తులో చేయాలని అయ్యప్ప అనుగ్రహం ఉండి ఆ స్వామిని ఇలాంటి సేవలలో ముందుగా ముందు ముందుగా వెళ్ళి ఆ స్వామి ఆ స్వామి అనుకున్న కోరికలు ఏమైనా ఉంటే రాజకీయ పరంగా కానీ ఆ వ్యక్తిగతంగా పరంగా కానీ ఆ స్వామికి ఎప్పుడైనా మా అయ్యప్ప స్వామి అండదండలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే మన S R R foundation chairman sir Srinivasa Swami గారికి స్వాగతం, సుస్వాగతం. మాకు ఎల్లవేళ అండగా ఉంటూ ఇప్పుడు మాకు అందించినట్టు సరుకులకు ఎప్పటికీ మేము కృతజ్ఞతలు సార్ మీకు. అలాగే మీకు ఎల్ల ఎల్లవేళలా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం సార్.
కాట్రపల్లి గ్రామానికి చెందిన స్వాములు ఇక్కడ కాట్రపల్లికి ఒక గొప్పతనం ఏంటంటే వాళ్ళు క్లబ్గా పెట్టుకున్న ఏ కార్యక్రమం చేసినా అందరు కలిసిమెలిసి ఒక కుటుంబంలాగా ఉండి వాళ్ళు కార్యక్రమాలు చేస్తుంటారు. స్వాములకు మంచిగా నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఆ స్వామి అయ్యప్ప స్వామి అనుగ్రహం స్వాముల మీద ఉండాలని, అలాగే కాట్రపల్లి గ్రామం మీద కూడా ఉండాలని, ప్రజలందరి మీద ఉండాలని మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి నేను కోరుకుంటున్నా. స్వాములు ఎంతోమందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటా ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం పొందుతూ ముందుకెళ్ళాలని, అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇక్కడ మమ్మల్ని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఆహ్వానించిన కాట్రపల్లి స్వాములకు అందరికీ స్వామియే శరణమయ్యప్ప.